హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత, welcome to ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికి నేను ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకున్నానండి. అది ఏ రకంగా తయారు చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఓకే అండి, ఇదిగోండి నేను ఈ బాటిల్ అయితే తయారు చేసుకున్నానండి. మరి ఈ బాటిల్లో ఏం వేసాను, ఎలా వేసాను, ఏంటనేది మీకు చూపిస్తానండి. అయితే నేను రెండు స్పూన్ల ఆవాలు తీసుకున్నానండి. మన కిచెన్లో ఉండే ఆవాలు రెండు స్పూన్లు తీసుకున్నాను. రెండు అరటిపండు తొక్కలు అయితే తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి వాటర్ వేసి చిన్న బెల్లం ముక్క వేసి ఓవర్ నైట్ అంతా ఇది ఉంచేసానండి. అలాగా ఇది ఇప్పుడు నేను దీంట్లోకి వడగడతానండి. వడగట్టి నేను ఇంగండి ఇది పది లీటర్ వాటర్లో ఇది ఒక లీటర్ కదండి, ఇది వేసి నేను మొక్కలకి ఎలా వేస్తానో మీకు చూపిస్తానండి. ఇదిగోండి నేను ఇది ఇలా వడగొడుతున్నానండి. ఇలా వడగడితే మరి అరటిపండు తొక్కలు అవి వేరుగా వస్తాయి కదా. చూడండి, ఇది మంచి ఎంత కలర్లో వచ్చిందో చూడండి. నేను ఇలా తీసుకున్నానండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకైతేని. నేను ఇది ఏ విధంగా వేస్తానో మీరు చూద్దురుగాను. ఇవి ఇలాగ ఉన్నాయి కదండి, ఇవి మళ్ళీ ఇందులోనే వేసేసి మళ్ళీ అలా ఉంచేసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఒక మొక్క దగ్గర ఇలాగా గుంట చేసుకుని ఆ మొక్కకైతే మనం ఇచ్చేసుకోవచ్చండి. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. ఇందులో ఉన్న పోషక విలువలన్నీ మనకు మొక్కలకైతే వెళ్తుందండి. అయితే ఇందులో చాలా మంచి గుణాలు ఉన్నాయి. అది ఏంటంటే మనకి మొక్కలు ఉన్న వేసుకుంటేనండి, ఇప్పుడు మనము మట్టిని కూడా గుల్ల చేస్తుంది. అంటే బెల్లం కూడా ఉన్నది కదండి, బెల్లం ఐరన్ కదా, మీకు తెలుసు కదా, అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనం విత్తనాలు పెట్టుకుంటాం కదా, అవి తొందరగా జర్మినేషన్ అవ్వు, అంటే తొందరగా మొలకలు రావు కదా, వాటికి కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అవి మొలకలు వచ్చేటట్టు చేస్తుంది. అలాగే మట్టిని గుల్ల చేస్తుంది. అలాగే వేర్లను కూడా వెళ్ళేది మంచిగా పోషక విలువలు అయితే మొక్కలకి అందించి మనకు మొక్కలు చాలా మంచిగా వస్తాయండి. నేను ఇప్పుడు ఇది మొక్కలకి ఎలాగ ఇస్తానో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మనం ఫస్ట్ టమాటా చెట్ల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇవి కొత్తగా నాటాను కదండి, ఈ ప్రస్తుతానికి అయితే ఇలా బ్రతికినాయి. మరి మరలా వర్షాలు పడితే మనకి ఇంకా మంచిగా వస్తాయేమో అనుకుంటున్నాను. అయితే మనం ఈ లిక్విడ్ వేసే ముందు మట్టిని ఇలా గుల్ల చేసుకోవాలండి. ఇలా లైట్గా గుల్ల చేసుకుని అప్పుడు మనం ఇదైతే ఇచ్చుకోవాలి. మీకు చూపిస్తాను. అలానే ఎక్కువ ఇవ్వకూడదు, చాలా తక్కువ ఇచ్చుకోవాలండి. ఇలాగా ప్రతి మొక్కను కూడా మనం ఇదిగోండి ఇలా గుల్ల చేసి ఇలా ఇవ్వాలండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా చూడండి, నేను ఒక్క అలా ఇస్తున్నాను అంతే. ఇలానే ప్రతి మొక్కలకి కూడా నేను ఇస్తానండి. ఇలా మనం కొత్తగా విత్తనాలు పెట్టుకున్నాయి కూడా తొందరగా రావు కదండి, ఒక్కొక్కటి వస్తుంది, ఒక్కొక్కటి రాదు. ఆ మట్టిలో కూడా ఈ వాటర్ వేస్తే, లిక్విడ్ వేస్తే చాలా మంచిగా వస్తాయి.
అలా వేసానండి. మరి టమాటా చెట్లు మనకు మంచిగా వస్తే చాలా టమాటా కాయలు అయితే కాస్తాయండి. మరి ఇంకా సరిగా ఇవి పైకి రాలేదు. ఇదిగోండి ఇలా వేస్తున్నాను, అంతే సరిపోద్దండి. చాలా లైట్గా ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. ఇందులో మనకి ఈ బనానా, ఆవాలు, బెల్లం ఉంది కదండి. బెల్లం బెల్లంలో ఉన్న మంచి ఐరన్ అన్నీ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచిది కూడా. అంటే ఊరుతుంది కదండి, ఒక నైట్ అంతా ఊరబెట్టాను నేను ఇలాగా, అది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం మామూలుగా బనానా తొక్కలు అలాగే బెల్లము కూడా అలా ఊరబెట్టుకుని మన మొక్కలకన్నీ ఇచ్చుకున్నా కూడా అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను అలా కూడా చేసి చూపిస్తాను ఒక వీడియో. అదిగోండి, తక్కువ, చాలా తక్కువ అలా ఇస్తున్నాను. అలాగ అన్ని మొక్కలకి ఇస్తానండి. అదిగోండి అలాగా దీనికి కూడా ఇలానే ఇస్తానండి. ఇలా మనం పదిహేను రోజులకు ఒకసారి, కనీసం ఇరవై రోజులకు ఒకసారి ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వాలండి మొక్కలకి. మరి ఇలాంటివి ఇస్తేనే మనకి కాయలు అనేవి కాస్తాయి. మరి అలానే వదిలేస్తే మరి మొక్కలు మనకి కాయలు కాయవు కదండి. మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి ఇవి పంటనైతే ఇస్తాయండి. అలా మట్టి కూడా ఇప్పుడు గుల్లగా ఉండాలండి. ఏ మొక్క వేసుకున్నా కూడా మనం మట్టి చాలా గుల్లగా ఉండాలి. అప్పుడే మొక్క మనకి తొందరగా పైకి వస్తుంది. చూడండి, ఇది బాగానే ఉన్నది ఇలాగా. అంటే మట్టి కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి. అంటే మా నేల అయితే ఇసుక నేల అండి, మాకైతే మట్టి దొరకదు. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మీకు చూపించలేదు కదండి. మల్బరీ చూడండి, మల్బరీ నేను తీసుకొచ్చాను, తొందరగానే బ్రతికేసింది. అలాగే చూడండి, ఇవ్వండి కాయలు కూడా మనకు వచ్చేస్తున్నాయి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా నాటుకునేది, మరి ఇంత మంచిగా ఇంకొండి పూత వస్తుంది చూడండి, చాలా బాగా పూత వస్తుంది కదండి. దీనికి కూడా నేను లైట్గా ఇస్తానండి. ఇదిగోండి, మట్టి ఇలా అంటే మనకి ఇలా రావాలి, అప్పుడే మనకి ఏ మొక్క అయినా చాలా బాగా ఎదుగుతుంది. ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేయండి ప్రతి ఒక్కరును. అలాగే కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం సపోర్ట్ చేద్దామండి. మరి నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను కదండి, మీకు తెలుసు. నేనైతే మరి అలా కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేశారో అందరికీ సపోర్ట్ చేస్తానండి.
ఇదిగోండి, ఇది మందార రబ్బ అయితే తీసుకొచ్చి పెట్టానండి. ఇది ఇంకా మరి బతికిందో లేదో నాకు తెలియట్లేదు, దీనికి కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వంగ చెట్లు చూడండి, ఇవి బయట నుంచి తెచ్చుకున్నాను కదండి నారు, అవండి. మనకు పూత అయితే వచ్చేసినాయండి. మనకు ఆ వంగ చెట్లు కొద్దిగా డల్ అవనాయి కదండి, అవి డల్ అయినప్పటికీ ఇవి మనకు రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇది చూడండి గోంగూర, గోంగూర ఎంత మంచిగా వచ్చింది చూడండి. అలా ఇచ్చానండి. అయితే దీన్ని ఒకసారి హార్వెస్ట్ చేద్దామండి. ఎక్కడో పురుగు ఉన్నట్టున్నదండి, ఇది హోల్స్ పెట్టేస్తుంది, చూడాలి. ఈ పురుగులతోటి పెద్ద సమస్య అయిపోయింది. అలాగే అటు సైడ్ టమాటా మొక్కలు ఉన్నాయండి, అటు సైడ్కి వెళ్దాము. ఇదిగోండి, నేను ఇందులో బీర విత్తనం పెట్టానండి. ఇది బీరకాయ వచ్చింది చూడండి, ఇది మొలక అయితే వచ్చింది. దీనికైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇది మొలక రాకపోయినా కూడా తొందరగా మొలక రావటానికి అవకాశం ఉంటుందండి. ఇది చూడండి, ఇంకండి ఇందులో మూడు వచ్చినాయి. దీనికి కూడా లైట్గా వేస్తాము. అయితే గో చిక్కులు పెట్టాను కదండి, మీకు చూపించాను. అవి అయితే ప్రస్తుతానికి ఇంకా రాలేదండి. మరి అవి వస్తాయో రావో మరి తెలీదు. రాకపోతే మరలా బకెట్లోనే మనం వేరొక మొక్క అయితే పెట్టేసుకుందాము. మనకు బకెట్లు ఖాళీగా ఉండాలి కానీ చాలా మొక్కలు అయితే మనం పెట్టేసుకోవచ్చండి. ఇదిగోండి టమాటా. ఈ టమాటా చూడండి, ఇది ఎలా తినేసిందో. నేను మార్నింగ్ వచ్చేటప్పటికి ఈ ఆకులన్నీ తినేసినాయి ఏంటని చెక్ చేశానండి. అయితే ఇది ఎండుటాకు కలర్లో ఇంత పురుగు అయితే ఉన్నదండి. ఈ పురుగు తినేసండి ఈ బకెట్ కింద ఉన్నది పురుగు. నేను బకెట్ ఇలా పైకి లేపినప్పటికి దీని కింద పురుగు అయితే ఉన్నదని నేనైతే వీడియో తీయలేకపోయాను, దాన్ని చంపేశానండి. అలా మన ప్రతి మొక్కను కూడా గమనించుకుంటూ మనం చూసుకోవాలండి. అప్పుడే మొక్కలను ఈజీగా పెంచుకోగలుగుతామండి. ఇంకా చూడండి ఆకులు ఎలా తినేసినాయో, ఇంతంత పురుగులు ఉన్నాయండి అంటున్నాను. దీనికి కూడా ఇలా వేసానండి. అలాగా అక్కడైతే విత్తనాలు పెట్టాను కదండి, అటు సైడ్ కూడా వెళ్దాము. ఇవిగోండి, ఇవి గోరు చిక్కులు పెట్టిన బకెట్లు అండి. ఇవి ఇవైతే రాలేదండి. మరి నాకు ఇదే ఫస్ట్ టైం ఏ విత్తనం పెట్టినా రాకపోవటం. చూద్దామండి, ఇంకా రెండు మూడు రోజులు చూసి నేను ఇందులో ఏదో ఒక విత్తనం పెట్టేసుకుంటానండి. ఇలా ఖాళీగా ఉంచితే మరి మన బకెట్లు అయితే లేవు కదండి, ఇలా పెట్టేసుకుంటాను. అయితే ఇంకోండి, ఇక్కడ బీరపాదుకు కూడా ఇది ఇస్తాను నేను. అయితే ఇది మూడు పాదులు అయితే ఉన్నాయి కదండి. మనకి ఇంకొచ్చి ఆకులు బాగానే పైకి పాకేస్తున్నాయి. అయితే కింద ఆకులు నేను ఇలా తీసేసుకోవాలండి. ఎప్పుడు చెప్తాను కదండి, ప్రతి వీడియోలో చెప్తాను మీకు, ఎందుకంటే బలం పీల్చేస్తుంది కదా. ఇదిగోండి, ఈ ఆకులు ఇలా తీసేసుకుంటే పై ఆకులకి మంచి బలం వచ్చి పైకి వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు చెట్టు మంచి గాలి వేసుకుంటుంది. ఈ చిక్కుడు కూడా ఇలా తీసేస్తున్నానండి, చిక్కుడు పొదండి ఇది. అయితే నేను చెట్టు చిక్కుళ్ళు విత్తనాలు కూడా తీసుకుంటానండి. తీసుకుని అవి కూడా పెట్టుకుంటాను, మీకు చూపిస్తానండి. అలానా టబ్స్ ఉండాలి కానీ ప్రతి విత్తనం అయితే పెట్టుకోవాలని ఆశ అంటే నాకు. ఇంకోండి దీనికి కూడా ఇలా లైట్గా వేస్తున్నాను. ఇవైతే బాగానే పైకి వెళ్తున్నాయండి. మరి ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి. మాకు చీమలు అయితే ఎక్కువ ఉన్నాయండి. చీమలు చూసారు కదండి. ఇదిగోండి ఈ టమాటా, ఈ వంగ వీటికి కూడా లైట్ లైట్గా ఇస్తాను నేను. ఇది ఈ గుల్లగానే ఉన్నదండి మట్టి, నేను నిన్ననే గుల్ల చేశాను. మనం ప్రతి మొక్కకి కూడా మనం ఇలా గుల్ల చేసుకోవాలండి. అప్పుడే మనం ఇచ్చే లిక్విడ్లు కానీ వాటర్ కానీ కింద వరకు వెళ్ళి మొక్కకు బలం వస్తుంది. అవిగోండి అలా ఇచ్చాను. అటు సైడ్కి అయితే వెళ్దామండి. ఇదిగోండి మనం నల్లేరు వేసాను చూడండి, ఇది కూడా మనకు మంచిగా వచ్చింది. ఇదిగోండి ఇలా పాకుతుంది, ఇక్కడ మంచిగా వచ్చిందండి. అలాగే దీంట్లో ఒక టమాటా కూడా పెట్టుకున్నాను, ఇది కూడా బాగానే వచ్చిందండి. దీనికి కూడా లైట్గా ఇద్దాము. మనకి బకెట్లు టబ్స్ లేక నేను ఎక్కడ పడితే అక్కడే, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడే పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా గుల్ల తీసుకుని అలా లైట్గా ఇచ్చుకోవాలి. ఇంకోండి ఈ వంగ మొక్కలకి కూడా ఇస్తానండి. అయితే మనం ఏదైనా లిక్విడ్లు ఇచ్చుకునేటప్పుడు అండి మనం మార్నింగే వాటర్ పట్టేసుకోవాలి మొక్కలన్నిటికి. అప్పుడే మొక్కలుగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ వేర్ల వరకు వెళ్ళి ఇవి మంచిగా అయితే వస్తాయి. అయితే మీకు ఒకటి చూపిస్తానండి. ఇదిగోండి దొండ తీగ అయితే నాటండి కదండి, ఒక వీడియోలో మీకు చూపించాను. అది ఇప్పటికైతే ఇలాగ పైకి అయితే వచ్చిందండి. పై వరకు మట్టి వేసాను నేను. ఇది ఒక తీగ మరి ఎలా వస్తుందో చూడాలి. చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి దీన్ని. మనకి దొండ తీగ అయితే లేదు కదండి మన గార్డెన్లో. ఇదిగోండి ఇప్పటికి ఇంత పైకి వచ్చింది. మరి ఇది ఇంకా మంచిగా రావాలని కోరుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇలా వంగ, ఇలా అన్ని వాటికి కొద్ది కొద్దిగా వేసుకుంటానండి. ఓకేనండి. ఇదిగోండి నేను థర్మకోల్ బాక్స్లో కిచెన్ వేస్ట్ ఎండుటాకులు వేసి నింపాను కదండి. ఆల్రెడీ ఇక్కడ ఒక విత్తనం, ఇక్కడ ఒక విత్తనం పెట్టాను. మరి అది ఇంకా రాలేదు. మరి రాకపోయినా తర్వాత మళ్ళీ ఇది కంపోస్ట్ అయిపోద్ది కదండి, అప్పుడు నేను మరలా పెట్టేస్తాను. అందాక ఇలా లైట్గా వాటర్ వేస్తానండి. ఇది వేస్తాను లిక్విడ్. అంటే ఇది వేయటం వల్ల కూడా మనకి ఈ సాయిల్ మట్టి గుల్ల అవి మనకి మొలకొచ్చే అవకాశం ఉందండి. దీని ప్రత్యేకత ఇదేనండి, ఈ లిక్విడ్ ప్రత్యేకత.
నేను కొత్త వారికి యూజ్ అవుతుంది కదా అని చేస్తున్నానండి. ఇలా వేసానండి. అయితే పొట్ల పాదు కూడా మనం వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది పొట్ల పాదండి. దీనికి కూడా లైట్గా వేస్తున్నాను అంతే అండి. పొట్ల పాదు ఒకటే వచ్చిందండి. ఇదిగోండి ఇంతవరకు పాకింది. దీన్ని మనం జాగ్రత్తగా పైకి అయితే తీసుకెళ్దామండి. అలాగే ఆనపపాదు కూడా వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి చెట్టు చూడండి, ఇది ఎంత చిన్న బాక్స్లో పెట్టాను. ఇది చూడండి, ఇది మిర్చి బజ్జీ పచ్చిమిర్చి ఏమో అనుకుంటున్నాను, మరి చాలా మంచిగా వచ్చింది కదండి. ఇంకా పూత చూడండి పోతుంది. మనం ఇంత చిన్న వాటిలో కూడా మొక్కలను అయితే హ్యాపీగా పెంచుకోవచ్చండి. మనం పెంచుకోవాలనే ఆలోచన ఉండాలి కానీ. ఇదిగోండి ఇందులో కూడా నేను పచ్చిమిర్చి పెట్టేసాను చూడండి, చక్కగా వస్తాయండి. ఇదిగోండి ఈ ఆనపది, దీనికి కూడా లైట్గా వేసాను. ఇక్కడ వంగ చెట్టు, ఇలా మన మొక్కలన్నీ వాటికి నేను ఇది తర్వాత కనమ మొక్కలన్నీ వాటికి ఇచ్చుకుంటానండి. మరి వీడియోలో ఎంత ఎక్కువైపోద్ది కదండి. ఈ పచ్చిమిర్చి కూడా చూడండి, ఇది కూడా చిన్న బాక్స్లో పెట్టుకున్నాను నేను, చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి చూసారు కదండి. ఇదిగోండి మనకి లాస్ట్ బీరకాయలు అయితే ఇవే ఉన్నాయండి. ఇంకా ఈ సొరకాయ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అయితే ఇదైతే కొత్త పాదండి, టబ్లో పెట్టాను కదా, అది లేట్గానే పెట్టాను కాబట్టి అది ఉంచానండి. కనమన్నీ పీకేసాను. ఇదిగోండి ఇది ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పీపులు ఉన్నాయండి. మరి ఈ పాదు లేటుగా పెట్టాను కాబట్టి అది కాస్తుందేమో అనుకుంటున్నాను. ఇలా చూడండి, ఇదిగోండి ఇది ఇంకా టైం పడుతుంది. ఇంక పాదులు ఇది అయిపోయినాయండి. మరలా మనం కొత్త పాదులు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇది గుత్తు గుత్తుల కింద కాస్తుంది కదండి. ఇదిగోండి పీపులు. ఇంక ఇదే ఉన్నదండి పాదు మనకి బీర పాదు అయితేని. మరలా కొత్త పాదులు పెట్టుకుందామండి. మాకు చీమలు చూడండి, ఇంకోండి ఈ చీమలు అయితే ఎక్కువ అండి బాబు, చాలా అంటే చాలా చీమలు ఇవి. చూసారు కదండి. మరి మన బీర పొదలు అయితే ఇలా ఉన్నాయండి. మరలా కొత్త పొదలు పెడతానండి. నేను మట్టి అది రెడీ చేసుకుంటున్నాను. మట్టి విధానం కూడా మీకు చూపించాను కదండి. మరలా నేను పొదలు అయితే పెడతానండి, టబ్ తీసుకుని మరలా పొదలు పెడతానండి. ఓకేనండి. ఇటు చూడండి, నేను జామంట్లోను తోటకూర విత్తనాలు అయితే వేసాను కదండి. అయితే చాలా బాగా వచ్చినాయండి రావటానికి. అయితే ఇది ఒక్క నైట్లో గొంగళ్ళు అయితే ఊదేసే చూడండి, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. మొత్తం తినేసండి, ఇది ఎందుకు పని రాకుండా అయిపోయింది. అయితే నేను మొత్తం తీసేసి ఇక్కడ కొద్దిగా ఇలా మట్టి ఇలా గుల్ల చేసి ఈ మొక్కకే నేను కంపోస్ట్గా ఇచ్చేస్తానండి. ఇది ఖాళీ చేసేస్తాను, మీకు చూపిస్తున్నానండి. గొంకలు గొంగళ్ళతో ఇంత ప్రమాదం అయితే ఉన్నదండి మనకి. ఇంత మాట ఇలా చెక్ చేసినా కానీ ఎక్కడొక దిక్కున రోజుకి నాకు రెండు మూడు గొంగళ్ళు అయితే దొరుకుతున్నాయండి. ఇదిగోండి జామంటే అయితే చాలా బాగా వచ్చేసింది. కొత్త చిగుర్లు కూడా వచ్చేసాయండి మనం నాటిన తర్వాత. చాలా హ్యాపీ మనకి. చాలా జామకాయలు కాయాలి, మనం కోసుకుని అందరికీ పెంచాలండి. ఇదిగోండి కాయలు ఇలా ఉన్నాయండి.
ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చూసారు కదండి, మరి నేను ఏ రకంగా లిక్విడ్ అయితే తయారు చేసుకున్నానో, ఆవాలు మరి అలాగే అరటి తొక్కలతో బెల్లంతో లిక్విడ్ చేసుకున్నాను కదండి. అది చాలా మంచి ఉపయోగపడుతుందండి మొక్కలకైతేని. మీరు కూడా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు ఏదైనా చెప్తున్నానండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.